సౌండ్ వస్తున్నాడు, రికార్డ్ చేయాలి ఆలోచన. Hi friends, welcome back to our channel.
నువ్వు దూరం జరుగు, కనిపిస్తాడు.
Hi friends, ఇవైతే ఇవి గ్లాసులు చాలా టైట్ అయిపోయినాయి. కొడితేనేమో డ్యామేజ్ అవుతాయి, అందుకే కొట్టట్లేదు. చెక్కతనం లైట్గా అయితే కొట్టినా రావట్లేదు. ఇంకా చాలా టైట్ ఉన్నాయి. ఇది ఫేక్ కాదు, రియలే. ఎంత చేసినా వస్తలేదు ఇది. అయితే నేను వేరే వాళ్ళ వీడియోలో చూసిన, నిప్పుల పైన అదే మంట మీద పెట్టి ట్రై చేసిండ్రు.
నేను వేరే వీడియోలో చూసాను చెప్పు.
అంటే అట్లయితే వస్తుందని నేను చూపిస్తున్నా, ఫేక్ నిజమో తెలియదు. నేనైతే ట్రై చేస్తున్నా, మంట మీద ట్రై చేస్తున్నాను. వేడి నీళ్ళు పెట్టినా, వేడి నీళ్ళు వేసి తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మంట మీద పెడితే గ్లాసులు ఖరాబ్ అయిపోతాయి. ఒకవేళ ఇది వస్తుందా రాదా ట్రై చేస్తున్నా, వస్తే మీరు కూడా ట్రై చేయండి. అంటే వేరే వాళ్ళు చెప్తున్నారు కదా ఫేక్ నిజమా, అట్లా ట్రై చేస్తున్నది. నేనైతే హాట్ వాటర్ దీంట్లో వేస్తున్నా. కొంచెంసేపు అయినాక చూద్దాం, ఒక 5 మినిట్స్ తర్వాత మూస్తున్నా. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. ఇదైతే సౌండ్ వస్తుంది, చూస్తున్నా. నీళ్ళైతే మరుగుతుంది చూడండి. వస్తే బాగుండే అనుకుంటున్నా.
పీకాలేమో రెండు వారికి
మీది కడుగుదాం కడుగుదామని ఇన్ని రోజులు బయట వేసినాము, ఇది కింద మీద వాళ్ళకి టైట్ అయిపోయినాయి. వేరే వాళ్ళ వీడియోలో కూడా చూసిన,
వచ్చినాయి కదా.
అంటే అవి రాగి గ్లాసులు కాదు, స్టీల్ గ్లాసులు మంట మీద పెట్టి కాల్చి తీస్తుండ్రు. కానీ అట్లా గ్లాసులు నల్లగా అవుతున్నాయి, నాకు అట్లా నచ్చలేదు. మనలాగానే ఎవరైనా ప్రాబ్లమ్ ఉంటే వాళ్ళకి పనికి వస్తుందని ట్రై చేస్తున్నా. నాన్న
డాడీదేనా?
ఫ్రెండ్స్, నేనైతే వాటర్ అయితే బాగా హీట్ అయింది కదా, ట్రై చేస్తున్నా.
ఊడుతుంది అందులోనే.
ఫ్రెండ్స్ ఫైనల్ అయితే వచ్చింది, రాదనుకున్నా నేను.
ఫేక్ అనుకున్నాం, వర్క్ అయింది.
నిజంగా ఇదైతే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే 15 టికెట్ ఫ్రెండ్స్. ఇదైతే నిప్పుల మీద అయితే కాల్చొద్దు మీరు, ఇట్లా హాట్ వాటర్లో అయితే వెళ్ళిపోతుంది. నాకైతే నిజంగా వస్తా రాదు కూడా డౌట్ ఉండే, ఇదైతే వచ్చేసింది.
కానీ మంచిగా అనిపిస్తుంది. ఎంత ట్రై చేసినా రాలేదు, కొడితే లైట్గా దెబ్బలు తాకినాయి, ఇది వచ్చింది, వర్క్ అవుతుంది, బాగుంది. సరే ఫ్రెండ్స్, ఇటువంటి ప్రాబ్లం మీకు కూడా ఉంటే ట్రై చేయండి. ఈ ప్రాబ్లంకు నాలాగా మీకు కూడా ఏమైనా ఇబ్బంది అవుతుందో, ప్రాబ్లమ్స్ ఉంటాయేమో అని దానికోసం సొల్యూషన్ లాగా ట్రై చేసిన అయితే వర్క్ అయింది. కానీ చాలామంది అయితే మంట మీద ఇట్లా డైరెక్ట్ కాల్చారు, కాల్చి ట్రై చేస్తే వచ్చినాయి, కానీ అంతా మరకలు మరకలు గలీజ్ అయిపోయింది. ఇట్లయితే ట్రై చేయండి, మంచిగా అనిపించింది. ఇది కడిగేస్తే అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.